కార్టాప్ ఖర్చు వెల్లడి, మీ పైకప్పుపై ఏమి జరుగుతుందో మరియు ఎందుకు గురించి ఆశ్చర్యకరమైన వాస్తవాలు. మనం ఆటోమోటివ్ ఖర్చుల గురించి మాట్లాడేటప్పుడు మన మనస్సు తరచుగా ఇంధన ఖర్చులు, భీమా, నిర్వహణ లేదా ప్రారంభ కొనుగోలు ధర వైపు మొగ్గు చూపుతుంది. కానీ మన తలలకు పైన ఒక ఆకర్షణీయమైన మరియు పెరుగుతున్న ముఖ్యమైన ఖర్చు ప్రాంతం జరుగుతోంది: కార్టాప్ ఖర్చు. కార్టాప్ ఖర్చు అంటే ఏమిటి? ఇది వినియోగదారులు తమ వాహనాల పైకప్పుపై అమర్చబడిన లేదా ప్రభావితం చేసే ఉపకరణాలు మరియు మార్పులలో పెట్టుబడి పెట్టే డబ్బును సూచిస్తుంది. ఇది కేవలం కార్యాచరణ గురించి కాదు, ఇది జీవనశైలి, ఆచరణాత్మకత మరియు మా అతిపెద్ద పెట్టుబడులలో ఒకదాని ప్రయోజనాన్ని విస్తరించడం గురించి. ఈ అభివృద్ధి చెందుతున్న మార్కెట్ను నిర్వచించే కొన్ని ఆసక్తికరమైన విషయాలు మరియు ధోరణులలోకి ప్రవేశిద్దాం. ఒకటి, ఇది జీవనశైలి ద్వారా నడిచే బహుళ-బిలియన్ డాలర్ల పరిశ్రమ. ఖచ్చితమైన గణాంకాలు హెచ్చుతగ్గులకు లోనవుతున్నప్పటికీ, రూఫ్ రాక్లు, కార్గో బాక్స్లు, బైక్ క్యారియర్లు, స్కీ రాక్లు మరియు ఇతర కార్టాప్ ఉపకరణాల ప్రపంచ మార్కెట్ విలువ బహుళ-బిలియన్ డాలర్లలో ఉంటుంది మరియు పెరుగుతూనే ఉంటుంది. మీరు చోదక శక్తులను పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఈ పెరుగుదల ఆశ్చర్యం కలిగించదు. బహిరంగ వినోద విజృంభణ. ఎక్కువ మంది ప్రజలు సైక్లింగ్, కయాకింగ్, స్కీయింగ్ మరియు క్యాంపింగ్ వంటి కార్యకలాపాలను స్వీకరిస్తున్నారు. వీటన్నింటికీ ప్రత్యేకమైన గేర్ రవాణా అవసరం. చిన్న కారు, పెద్ద జీవితం అనే విరుద్ధం. పట్టణ జనాభా మరింత కాంపాక్ట్ మరియు ఇంధన సమర్థవంతమైన వాహనాలను ఎంచుకుంటున్నందున, కుటుంబ సెలవులకు లేదా అభిరుచి గల పరికరాలకు బాహ్య కార్గో స్థలం అవసరం చాలా ముఖ్యమైనది. బహుముఖ ప్రజ్ఞ కీలకం. ఆధునిక వినియోగదారులు రోజువారీ ప్రయాణికులు, కుటుంబ రవాణాదారులు మరియు అడ్వెంచర్ మొబైల్ వంటి బహుళ పాత్రలకు అనుగుణంగా ఉండే వాహనాలను డిమాండ్ చేస్తున్నారు. కార్టాప్ ఉపకరణాలు ఈ పరివర్తనకు వీలు కల్పిస్తాయి. రెండు, కార్గో బాక్స్లు అగ్రస్థానంలో ఉన్నాయి, కానీ నిచ్ క్యారియర్లు వేగంగా అనుసరిస్తాయి. బైక్ రాక్లు మరియు స్కీ క్యారియర్లు ప్రజాదరణ పొందినప్పటికీ, పైకప్పుపై అమర్చిన కార్గో బాక్స్లు కార్టాప్ ఖర్చులో గణనీయమైన భాగాన్ని స్థిరంగా సూచిస్తాయి. సామాను మరియు స్ట్రాలర్ల నుండి క్యాంపింగ్ గేర్ వరకు ప్రతిదాన్ని తీసుకెళ్లడానికి వాటి బహుముఖ ప్రజ్ఞ కుటుంబాలు మరియు ప్రయాణికులకు అనువైన పరిష్కారంగా చేస్తుంది. బైక్లు, కయాక్లు, పడవలు మరియు స్కీలు, స్నోబోర్డ్ల కోసం ప్రత్యేకమైన క్యారియర్లు దగ్గరగా ఉన్నాయి. ఇవి నిర్దిష్ట అభిరుచులకు అనుగుణంగా ఉంటాయి. మూడు, సీజనల్ హెచ్చుతగ్గులు ఊహించదగినవి, కానీ సంవత్సరం పొడవునా ఉపయోగం ముఖ్యం. ఆశ్చర్యకరంగా, కార్టాప్ ఖర్చు విభిన్న కాలానుగుణ శిఖరాలను చూస్తుంది. వేసవి ఉప్పెన, వెచ్చని వాతావరణం బహిరంగ సాహసికులను ఆకర్షిస్తున్నందున బైక్ రాక్లు మరియు కయాక్ క్యారియర్లు అల్మారాల్లో నుండి ఎగిరిపోతాయి.
కార్గో బాక్స్లు కూడా కుటుంబ రోడ్ ట్రిప్లకు డిమాండ్ను పెంచుతాయి. వింటర్ వండర్ల్యాండ్, స్కీ మరియు స్నోబోర్డ్ రాక్లు తరచుగా బూట్లు మరియు హెల్మెట్ల కోసం చిన్న కార్గో బాక్స్లతో జతచేయబడి అత్యధికంగా అమ్ముడవుతాయి. అయితే, వివిధ అటాచ్మెంట్లతో సులభంగా స్వీకరించగల మాడ్యులర్ రాక్ సిస్టంల వంటి ఏడాది పొడవునా యుటిలిటీని అందించే పరిష్కారాలలో పెరుగుతున్న వినియోగదారులు పెట్టుబడి పెడుతున్నారు. నాలుగు. ఏరోడైనమిక్స్ మరియు ఇంధన ఆర్థిక వ్యవస్థ ప్రధాన అమ్మకపు పాయింట్లు. స్థూలమైన, అసమర్థమైన రూఫ్ రాక్ల రోజులు పోయాయి. తయారీదారులు రాక్లు మరియు కార్గో బాక్స్ల కోసం ఏరోడైనమిక్ డిజైన్లలో భారీగా పెట్టుబడి పెడుతున్నారు. పేలవంగా రూపొందించబడిన కార్టాప్ ఉపకరణాలు ఇంధన సామర్థ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తాయని వినియోగదారులు ఎక్కువగా తెలుసుకుంటున్నారు. ఇంటిగ్రేటెడ్ విండ్ డిఫ్యూజర్లు, సొగసైన తక్కువ ప్రొఫైల్ డిజైన్లు మరియు ఉపయోగంలో లేనప్పుడు సులభంగా తొలగించడానికి అనుమతించే శీఘ్రంటాచ్ సిస్టంలు వంటి లక్షణాలు చాలా విలువైనవి. ఐదు. స్మార్ట్ టెక్ పైకప్పుపైకి పాకుతోంది. ఇంకా ప్రధాన స్రవంతిలోకి రాకపోయినా, కార్టాప్ ఖర్చు భవిష్యత్తు స్మార్ట్ ఇంటిగ్రేషన్ వైపు దృష్టి పెడుతుంది. కార్గో బాక్స్లను ఊహించుకోండి, అవి స్మార్ట్ఫోన్ యాప్ ద్వారా లాక్ అన్లాక్ అవ్వండి. ఇంటిగ్రేటెడ్ లైటింగ్ కలిగి ఉండండి. సరికాని మూసివేత లేదా బరువు పంపిణీని గుర్తించే ఫీచర్ సెన్సార్లు. జీపీఎస్ ట్రాకింగ్ అందించండి. ఈ సాంకేతిక పరిణామం వినియోగదారులకు ఎక్కువ సౌలభ్యం, భద్రత మరియు మనశ్శాంతిని హామీ ఇస్తుంది. ఆరు. డిఐవై ఇన్స్టాలేషన్ సాధారణం, కానీ వృత్తిపరమైన నైపుణ్యం విలువైనది. కార్టాప్ ఉపకరణాలలో గణనీయమైన భాగం సాపేక్షంగా సులభమైన డిఐవై ఇన్స్టాలేషన్ కోసం, ముఖ్యంగా క్రాస్బార్లు మరియు ప్రాథమిక క్యారియర్ల కోసం రూపొందించబడింది. ఇది వినియోగదారులు తమ సొంత వాహనం యొక్క బహుముఖ ప్రజ్ఞను నిర్వహించడానికి అధికారం ఇస్తుంది. అయితే, మరింత సంక్లిష్టమైన వ్యవస్థలు, కస్టమ్ ఫిట్లు లేదా మనశ్శాంతి కోసం చాలా మంది వినియోగదారులు డీలర్షిప్లు లేదా ప్రత్యేక అనుబంధ దుకాణాలలో ప్రొఫెషనల్ ఇన్స్టాలేషన్ కోసం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు, భద్రత మరియు సరైన పనితీరును నిర్ధారిస్తారు. ఏడు. ఇది వాహన జీవితకాలం మరియు వినియోగాన్ని పెంచుతుంది. కార్టాప్ సొల్యూషన్స్లో పెట్టుబడి పెట్టడం వల్ల దీర్ఘకాలంలో డబ్బు ఆదా అవుతుంది. బైక్లు, స్కీలు లేదా క్యాంపింగ్ పరికరాలు వంటి మురికి, స్థూలమైన లేదా పదునైన గేర్లను వాహనం లోపలికి రాకుండా ఉంచడం ద్వారా యజమానులు తమ అప్హోల్స్టరీ, కార్పెట్లను మరియు ట్రిమ్లను అరిగిపోకుండా కాపాడుకోవచ్చు, కారు పునఃవిక్రయం విలువను కాపాడుకోవచ్చు. ఇది చిన్న, మరింత ఇంధన సమర్థవంతమైన వాహనాలు సాంప్రదాయకంగా పెద్దలు లేదా ట్రక్కుల కోసం కేటాయించిన పనులను నిర్వహించడానికి కూడా అనుమతిస్తుంది. ముగింపులో, కార్టాప్ ఖర్చు అనేది మరొక కారు భాగాన్ని కొనడం కంటే చాలా ఎక్కువ.
ఇది అభివృద్ధి చెందుతున్న జీవనశైలి యొక్క ప్రతిబింబం, సాహసం మరియు యుటిలిటీ కోరికకు నిదర్శనం మరియు ఆటోమోటివ్ యాక్సెసరీ మార్కెట్లోని ముఖ్యమైన విభాగం. ఇది ఆవిష్కరణలు మరియు వృద్ధిని కొనసాగిస్తుంది. కాబట్టి తదుపరిసారి మీరు దాని పైకప్పుకు గేర్ కట్టి ఉన్న వాహనాన్ని చూసినప్పుడు, వినియోగదారుల ఎంపిక మరియు పరిశ్రమ చాతుర్యం యొక్క మనోహరమైన కథ మీ తలపై జరుగుతుందని గుర్తుంచుకోండి. కార్టాప్ ఖర్చు అంటే మీ వాహనం పైకప్పుపై అమర్చే ఉపకరణాల కోసం పెట్టే పెట్టుబడి. ఇది కేవలం కార్యాచరణ గురించి కాదు, జీవనశైలి, ఆచరణాత్మకత మరియు మీ వాహనం ప్రయోజనాన్ని విస్తరించడం గురించి. బహిరంగ వినోదం పెరగడం, చిన్న కార్లలో ఎక్కువ స్థలం అవసరం దీనికి కారణం. ఇది బహుళ-బిలియన్ డాలర్ల పరిశ్రమ. ఏరోడైనమిక్స్, ఇంధన సామర్థ్యం ఇప్పుడు కీలకమైన అంశాలు.